హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను me telugammayi Laxmi. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారు అనేది కింద కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. లాస్ట్ వీడియోలో twin pregnancy journey షేర్ చేస్తున్నాను కదండి, ఇది పార్ట్ టూ అనమాట. ఇది ట్యూస్డే రోజు వ్లాగ్ అండి. పిల్లల స్కూల్ బాక్స్లోకి నేను రాజ్మా పులావ్ ప్రిపేర్ చేస్తున్నాను. ఈ రాజ్మా గింజలు ముందు రోజు నైటే నానబెట్టుకున్నాను. వీటిని ఉడకపెట్టేసుకోవాలి ఫస్ట్. ఒక టూ త్రీ విజిల్స్ వేయించుకుంటే అవి చక్కగా ఉడికిపోతాయండి. వీటితో నేను రాజ్మా పులావ్ అయితే ప్రిపేర్ చేస్తాను వెజిటేబుల్స్ వేసి. అలాగే లంచ్ కూడా చాలా హెల్తీగా ప్రిపేర్ చేస్తున్నానండి, రాగి సంకటి. అలాగే సాంబార్ ప్రిపేర్ చేస్తున్నాను, అంటే పల్సెస్తో అండి, అంటే పెసలు, బొబ్బర్లు, రాజ్మా ఇవి నానబెట్టుకున్నాను కదా, వాటితోనే సాంబార్ లాగా ప్రిపేర్ చేస్తాను. హెల్దీ రెసిపీస్తో పాటుగా నేను ప్రెగ్నెన్ pregnancy journey కూడా షేర్ చేస్తాను. లాస్ట్ వీడియోలో చెప్పాను కదండి, సెవెంత్ మంత్ వచ్చిన తర్వాత ఇంకా నాకు చాలా ఇబ్బంది అయిపోయింది, ఇంకా లేచి తిరగడానికి కూడా చాలా ఇబ్బంది అయిపోయేది అని చెప్పాను కదండి. అసలు నాకు కర్ణాటకలో ఉన్నప్పుడు ఫిఫ్త్ మంత్ వచ్చే వరకు కూడా అసలు ఎటువంటి ఇబ్బంది లేదండి. అంటే వామిటింగ్స్ ఉన్నాయి కానీ అదర్వైజ్ మాకు నాకు ఎటువంటి ఇబ్బంది లేదనమాట. ఇంకా ఆంధ్ర వచ్చిన తర్వాత ఫిఫ్త్ మంత్ అంతా కూడా నాకు బాగానే ఉంది. సిక్స్త్ మంత్ కూడా ఓకే. సిక్స్త్ మంత్ ఎండింగ్ నుంచి సెవెంత్ మంత్ ఎండింగ్ వరకు కూడా నాకు కొంచెం ప్రాబ్లంగానే అనిపించిందండి. దానికి మెయిన్ రీజన్ ఏంటంటే, నేను లాస్ట్ వీడియోలోనే చెప్పాను కదండి, నేను నా ట్విన్ ప్రెగ్నెన్సీలో చేసిన పెద్ద మిస్టేక్ ఏంటి అంటే సరైన హాస్పిటల్ని ఎంచుకోలేకపోయాను అనమాట. నేను ఆంధ్ర వచ్చిన తర్వాత సరైన హాస్పిటల్లో అయితే చూపించుకోలేకపోయానండి. కర్ణాటకలో డాక్టర్ నాకు ముందుగానే చెప్పారు, ఎందుకంటే నీది ట్విన్ ప్రెగ్నెన్సీ, నువ్వు హైట్ తక్కువగా ఉన్నావు, నువ్వు ఎంత జాగ్రత్తగా ఉన్నా సరే ఒక్కొక్కసారి చాలా తొందరగానే డెలివరీ అయిపోవచ్చు. అంటే హైట్ తక్కువగా ఉన్న వాళ్ళకి డెలివరీ ట్విన్ ప్రెగ్నెన్సీ అయితే కనుక డెలివరీ కొంచెం తొందరగా అయిపోయే ఛాన్సెస్ ఉంటాయంటండి. అందుకనే ఆవిడ ముందుగానే చెప్పారనమాట, సీనియర్ గైనకాలజిస్ట్ దగ్గరే చూపించుకోవాలి, ఎన్ఐసియు ఉన్న హాస్పిటల్లో మాత్రమే చూపించుకోవాలి అని చెప్పారు. అప్పట్లో మాకు ఎన్ఐసియు అంటే ఏంటో పెద్దగా తెలిసేది కదండి. ఐసీయూ అంటే ఇంకా అన్ని హాస్పిటల్స్లో కూడా ఐసీయూ ఉంటుంది కదా అని అనుకున్నాం, కానీ ఎన్ఐసియు అనేది పిల్లల కోసమే ప్రత్యేకంగా ఉంటుంది అని అప్పుడు మాకు తెలియదు అనమాట. ఇంకా నర్సాపురంలోనే ఆవిడ కూడా ఒక సీనియర్ గైనకాలజిస్ట్ అండి, ఆవిడ దగ్గర మేము చూపించుకున్నాము. అది కూడా ఫేమస్ హాస్పిటలే. ఆవిడ దగ్గర చూపించుకోవడం వల్లే ఇలా జరిగింది అని అనను, కానీ ఆవిడ చాలా సీనియర్ గైనకాలజిస్ట్ అండి, ఎంతోమందిని ట్రీట్ చేసి ఉంటారు. బట్ నా విషయానికి వచ్చేసరికి ఏమైందంటే, సిక్స్త్ మంత్ ఎండింగ్ నుంచి ఆవిడ నాకు మీకు ట్విన్స్ కదా, లోపల ఉమ్మినీరు ఉంటుంది కదండి, అంటే అమ్నియోటిక్ ఫ్లూయిడ్, అది ఎక్కువ ఉండాలి, అది ఒకవేళ తగ్గుతుందేమో అని అన్నట్టు నాకు ఉమ్మినీరు పెరగడానికి మెడిసిన్స్ ఇచ్చారండి. ప్యాకెట్స్ ఉండేవన్నమాట, వాటర్లో మిక్స్ చేసుకుని తాగేదాన్ని అనుకుంటా, నాకు సరిగా గుర్తులేదు. ఉమ్మినీరు పెరగడం కోసం మెడిసిన్స్ ఇచ్చారనమాట అవి ఆవిడ. ఇంకా స్టార్టింగ్లో అయితే అవి రోజుకు ఒక ప్యాకెట్ అట్లా యూస్ చేయమనేవారు. తర్వాత సెవెంత్ మంత్ వచ్చిన తర్వాత రోజుకి రెండు, మార్నింగ్ ఒకటి ఈవినింగ్ ఈవినింగ్ ఒకటి అట్లా వాడమనేవారు అనమాట. అవి యూస్ చేసిన తర్వాత నాకు ఇంకా పొట్టంతా పట్టేసినట్టు ఉండడం, కాళ్ళు నీరు పట్టేసి ఇంకా అదోలా అయిపోయానండి నేనైతే. ఇంకోటి ఏంటంటే పిల్లలు కొంచెం సెవెంత్ మంత్ వచ్చిన తర్వాత వెయిట్ పెరగడం కోసం నువ్వు స్వీట్స్, ఐస్ క్రీమ్స్, కేకులు ఇటువంటివి తింటే పిల్లలు బాగా వెయిట్ పెరుగుతారు అని కూడా చెప్పారనమాట ఆవిడ. ఇంక మా అన్నయ్య వాళ్ళు ఐస్ క్రీమ్స్, కేకులు ఇవన్నీ తీసుకొచ్చి పెట్టేవారండి. అసలు మామూలుగానే నాకు నార్మల్ టైమ్స్లోనే ఐస్ క్రీమ్స్, ఈ కేకు ఇవన్నీ కూడా అసలు ఇష్టం ఉండవు అనమాట, నాకు తినాలి అనిపించదు. ఇంకా ఆ టైంలో అసలు అస్సలు తినాలనిపించేది కాదండి. ఇంకా బలవంతంగా పిల్లలు వెయిట్ పెరగాలి అంటే ఇవి తినాలంట అని అవన్నీ తీసుకొచ్చి పెట్టేసరికి ఇంకా అది కూడా వామిటింగ్స్ అయిపోయి ఇంకా సెవెంత్ మంత్ వచ్చేటప్పటికి నాకు నేను ఆ బరువు మోయలేకపోయేదాన్ని అనమాట. ఈ ఉమ్మినీరు ఎక్కువ అవడానికి మెడిసిన్స్ యూస్ చేయడం వల్ల ఏమో తెలియదండి, పొట్టంతా పట్టేస పట్టేసినట్టుండి ఆవేశం వచ్చేసి ఇంకా అలా ఉండేదన్నమాట. ఇంకా నాకు సెవెంత్ మంత్ ఇంకొక టూ డేస్లో కంప్లీట్ అయిపోతుంది అనే టైంలో నాకు ఏంటో కింద నుంచి లీక్ అవుతున్నట్టు అట్లా అనిపించిందండి. అప్పుడు వెంటనే హాస్పిటల్కి వెళ్ళాము. అది మా అమ్మ ఉమ్ము నీరు ఒకవేళ లీక్ అవుతుందేమో అని భయపడి హాస్పిటల్కి అయితే తీసుకువెళ్ళింది. ఆవిడ టెస్ట్ చేసి ఏం లేదమ్మా, నీకు అలా అనిపిస్తుంది అంతే, ఏం లేదు, అంత నార్మల్గానే ఉంది అని పంపించేశారు. ఆవిడ పంపించేసిన టూ డేస్ తర్వాత అండి, టూ డేస్ తర్వాత కూడా కాదేమో, నెక్స్ట్ డేనే అనుకుంటా అండి. ఆ రోజు Sunday, two thousand seventeenth March twenty six, ఆ రోజు సండే అనమాట. ఎవ్రీ సండే నన్ను చూడడానికి అత్తయ్య గారు, మావయ్య గారు ఇంకా నా కోసం నాకు ఇష్టమైనవి ఏవో ఒకటి వండుకుని సండే టైంలో వచ్చేవారు అనమాట ఎవ్రీ సండే. అలాగే సండే టైంలో మా అత్తయ్య వాళ్ళు కానీ పిన్ని వాళ్ళు ఎవరో ఒకరు నాకు ఇష్టమైనవన్నీ వండుకుని తీసుకొస్తూ ఉండేవారు. ఇంకా సండే కదండి, అత్తయ్య గారు మామయ్య గారు వచ్చారు. అలాగే మా పిన్ని వీళ్ళందరూ నన్ను చూడడం కోసం వచ్చారనమాట. ఫ్రూట్స్ అవి తీసుకుని అత్తయ్య గారు వాళ్ళు అయితే నీకేం తినాలని ఉందమ్మా అని అడిగి మరి ఏ ఒకటి చేసుకుని వచ్చేవారు. ఇంకా సండే రోజున ఏంటో అండి, మార్నింగ్ నుంచి కూడా నాకు అసలు చాలా నీరసంగా పై అంటే బెడ్ పై నుంచి లేవడానికి కూడా ఇబ్బంది పడిపోయాను అనమాట.
ఇంకా అత్తయ్య గారు మామయ్య గారు వచ్చారు అని వాళ్ళు వచ్చారు అని లేచి కూర్చుని నుంచున్నానండి. నేను నుంచునేసరికి ఇంకా ఆమ్నియాటిక్ ఫ్లూయిడ్ అంటే ఉమ్ము నీరు లీక్ అయిపోయిందనమాట. ఇంకా లేచి నుంచునేసరికి కాళ్ళంట అలా కిందకి కారిపోతుంది. ఇంకా మా వదిన వాళ్ళు చూసి ఇంకా ఉమ్ము నీరు లీక్ అయిపోతుంది అత్తయ్య, అర్జెంటుగా హాస్పిటల్కి అయితే తీసుకువెళ్ళిపోవాలి, డెలివరీ అయిపోతుంది అని అన్నారనమాట మా వదిన వాళ్ళు. ఇంక అప్పటికప్పుడు అండి బట్టలన్నీ సర్దుకుని, ఇంకా అత్తయ్య గారు మావయ్య గారు ఉన్నారు కాబట్టి ఇంకా వాళ్ళు కూడా చాలా కంగారు పడిపోయారు. అయ్యో సెవెంత్ మంత్ ఇప్పుడే కంప్లీట్ అయింది, జస్ట్ సెవెంత్ మంత్ కంప్లీట్ అయింది, అప్పుడే ఉమ్ము నీరు లీక్ అవ్వడం ఏంటి, డెలివరీ అయిపోవడం ఏంటి, పిల్లలకి ఎలా ఉంటుందో ఏంటో అని ఇంకా అందరూ చాలా కంగారు పడిపోయారండి. మా అమ్మ అయితే ఇంకా స్టార్ట్ చేసేసిందండి.
ఏడుపు
ఇంకా అన్నయ్య వాళ్ళు, ఆ మావయ్య గారు వాళ్ళు అందరూ ఇంటి దగ్గరే ఉన్నారు కాబట్టి ఇంక వెంటనే నన్ను నర్సాపురం హాస్పిటల్కి అయితే తీసుకువెళ్ళారండి. తీసుకువెళ్తే ఆ రోజు సండే కాబట్టి ఇంకా నర్సులు అవి చూసి ఇంకా ఉమ్మ నీరు లీక్ అవుతుంది, ఆపరేషన్ చేసి డెలివరీ అయితే చేసేయాలి అని చెప్పారు. డాక్టర్ పైనే ఉంటారంటండి, హౌస్ పైనే అంట. అయితే నేను అంత ఎమర్జెన్సీలో వచ్చాను కదండి, నన్ను చూడడానికి కనీసం ఆవిడ కిందకు కూడా రాలేదు. అందుకే చెప్పానండి నేను సరైన హాస్పిటల్లో చూపించుకోలేదు అని. ఆవిడ కనీసం కిందకు కూడా రాకుండా నర్సులకి ఫోన్ చేసి ఆ అమ్మాయిని భీమవరం హాస్పిటల్కి తీసుకువెళ్ళమనండి, అది ఎమర్జెన్సీ కేసు కదా, నేను చూడను అని చెప్పారంట. మా అన్నయ్య వాళ్ళకైతే చాలా కోపం వచ్చిందండి. అన్నయ్య వాళ్ళకే కాదు, అమ్మకి అందరికీ కూడా చాలా కోపం వచ్చిందనమాట. కనీసం ఆవిడ వచ్చి చూడాలి కదా, చూడకుండా వేరే హాస్పిటల్కి తీసుకువెళ్ళండి అని ఎలా చెప్పేస్తారు, ఇప్పటి వరకు ఆవిడ దగ్గరే చూపించుకున్నాం కదా అని చాలా కోపం వచ్చింది. అసలు నా సిచ్యువేషన్ వేరేగా ఉంటే కనుక గొడవ పెట్టుకుందిరండి. ఇంకా నేను ఇప్పుడు ఎమర్జెన్సీగా ఉన్నాను, వెంటనే వేరే హాస్పిటల్కి తీసుకువెళ్ళాలి, డెలివరీ చేయాలి కాబట్టి ఇంక అక్కడి నుంచి ఏమీ మాట్లాడకుండా చాలా క్విక్గా అక్కడే అంబులెన్స్ మాట్లాడుకుని భీమవరం ఒక ఫేమస్ హాస్పిటల్కి అయితే వచ్చామండి. నేను అంబులెన్స్లో ఉన్నప్పుడు ఇంకా అంబులెన్స్ చాలా ఫాస్ట్గా వెళ్ళిపో వచ్చేస్తుంది కదండి. ఇంకా కుదుపులు అటు ఇటు నేను తిరిగిపోవడం, ఇంకా మా అమ్మ అత్తయ్య గారు ఎంత ఏడ్చారో నేను అంబులెన్స్లో ఉండే చూశానండి. మా అమ్మ అయితే చాలా కంగారు పడిపోయింది. నేను కర్ణాటకలో అయినా సరే అక్కడే ఉంచేసి పురుడు పోసేయవలసింది, ఇలా తీసుకొచ్చాను, ఇక్కడ సరైన హాస్పిటల్లో చూపించలేకపోయాము, ఇలా అయింది, పిల్లకి నలిగిపోతుంది, పిల్లలు ఎలా ఉంటారో లోపల అని మా అమ్మ ఇంకా కూర్చుని కారులో ఏడుస్తూనే ఉందండి. ఇంకా భీమవరం హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత వాళ్ళు జాయిన్ చేసుకుని ఇంకా నార్మల్ డెలివరీ అయిపోతుంది, పిల్లలు కిందకు వచ్చేసారు, నార్మల్ డెలివరీనే చేసేస్తాము అని అన్నారంటండి. అయితే అమ్మ వాళ్ళు నార్మల్ డెలివరీ వద్దండి, వస్తున్నప్పుడు పిల్లలు నలిగిపోతారు, ఆపరేషనే చేయండి అని చెప్పారంట. నాకు ఈ విధంగా ఉమ్మినీరు లీక్ అయిపోయి ఇంటి దగ్గర నుంచి స్టార్ట్ అయిన దగ్గర నుంచి భీమవరం హాస్పిటల్కి వచ్చేంత వరకు కూడా నాకేమీ నెగిటివ్ ఆలోచనలు అయితే అస్సలు లేవండి. అంటే పిల్లలకి ఏదో అయిపోతుందేమో, పిల్లలు సేఫ్గా ఉంటారో లేదో అనే నెగిటివ్ ఆలోచనే లేదనమాట. కంగారు కూడా లేదండి, ఎందుకో తెలీదు. నేను చాలా ధైర్యంగానే ఉన్నాను. అంటే నాకు బిడ్డలు పుట్టబోతున్నారు, ఇద్దరు పుడతారు, హెల్తీగా పుడతారు, ఇలాంటి పాజిటివ్ మైండ్తోనే ఉన్నాను. ఆ దేవుణ్ణి తలుచుకుంటూ అసలు కంగారే లేదండి నాకైతే. సో పిల్లలకి ఏమవుతుందో ఏంటో అనే నెగిటివ్ ఆలోచన అస్సలు లేదనమాట. భీమవరం హాస్పిటల్లో జాయిన్ అయ్యానని చెప్పాను కదండి, అది చాలా పెద్ద హాస్పిటల్ అనమాట. ఇంకా వాళ్ళు లేనిపోని హడావిడి అంతా చేసేసారండి. అమ్మాయి చాలా కంగారుగా ఉంది, కంగారు పెట్టేసుకుంది, హార్ట్ బీట్ ఎక్కువ ఉంది, హార్ట్ బీట్ చెక్ చేయాలి, ఇంకా అది చెక్ చేయాలి, ఇది చెక్ చేయాలి, ఆ స్కానింగ్ చేయాలి, ఈ స్కానింగ్ చేయాలి అని పైనుంచి కిందకి, ఫైవ్ ఫ్లోర్ నుంచి కింద ఫ్లోర్కి, కింద ఫ్లోర్ నుంచి థర్డ్ ఫ్లోర్కి, అట్లా అక్కడికి ఇక్కడికి తిప్పేసి ఎన్ని టెస్టులు చేసేసారో అండి. మేబీ అదంతా కూడా డబ్బుల కోసమేమో, మనీ కోసమేమో అని తర్వాత అనుకున్నాం అనమాట. ఎందుకంటే నాకు అస్సలు కంగారు లేదు, నేను అస్సలు టెన్షన్ పడలేదన్నమాట. వాళ్ళు మాత్రం అమ్మాయి చాలా టెన్షన్ పడిపోతుంది, బీపీ ఎక్కువ ఉంది, పల్స్ ఎక్కువ కొట్టుకుంటుంది, గుండె వేగంగా కొట్టుకుంటుంది ఇట్లా అని చెప్పి అక్కడ ఇక్కడ తిప్పేసరికి నాకు ఇంకప్పుడు స్టార్ట్ అయ్యాయండి పురిటి నొప్పులు. అప్పుడు స్టార్ట్ అయ్యాయండి నాకు. వాళ్ళు పైనుంచి కిందకి, కింద నుంచి పైకి అలా తిప్పేస్తున్నప్పుడు ఇంకా నడుములో నుంచి పొట్టలోకి విపరీతమైన పెయిన్స్ అనమాట. ప్రెగ్నెన్సీ పెయిన్స్ అనేవి అసలు భరించలేకపోయాను. స్కానింగ్ చేయడానికి కానీ కొన్ని టెస్టులు చేయడానికి కూర్చోమనేవారు, కూర్చోలేకపోయేదాన్ని, పడుకోలేకపోయాను. ఇంకా నాకు ఈ టెస్టులు అన్నీ వద్దు, ఫస్ట్ డెలివరీ చేయండి అని నమస్కారం చేసేసాను అనమాట డాక్టర్స్కి. అంత భరించరాని పెయిన్స్ అనేవి నాకు స్టార్ట్ అయ్యాయి. ఇంకా ఆపరేషన్ థియేటర్కి తీసుకువెళ్ళేటప్పుడు తీసుకువెళ్ళారండి నన్ను లోపలికి. అయితే తీసుకువెళ్ళిన తర్వాత మా అత్తయ్య గారిని, అన్నయ్య వాళ్ళని అందరినీ చాలా భయపెట్టేశారంటండి. ఇది ట్విన్ ప్రెగ్నెన్సీ, ఎర్లీగా అంటే సెవెంత్ మంత్లోనే డెలివరీ అయిపోతుంది, మేము బిడ్డలకి కానీ తల్లికి కానీ గ్యారంటీ ఇవ్వలేము, ట్విన్ ప్రెగ్నెన్సీలో ఒక్కొక్కసారి చాలా బ్లీడింగ్ అయిపోతుంది, ఎక్కువ బ్లీడింగ్ అవుతుంది, బ్లడ్ కూడా అవసరం అవుతుంది, మీరు బ్లడ్ ప్యాకెట్స్ కూడా రెడీగా పెట్టుకోవాలి, లేదంటే డైరెక్ట్ ఎవరైనా ఇచ్చేవాళ్ళు ఉంటే కనుక వాళ్ళనైనా సరే రెడీగా పెట్టుకోండి, మేము దేనికి గ్యారంటీ ఇవ్వలేము, ఇవన్నీ మీరు సంతకం చేయండి అని అన్నయ్య వాళ్ళని, అత్తయ్య గారు వాళ్ళని, మామయ్య గారిని, మా మేనత్త కూడా, అంటే మా పెద్ద మేనత్త కూడా అప్పుడు పెద్ద మేనత్త, చిన్న మేనత్త, మా పిన్ని వాళ్ళు అందరూ కూడా ఇంకా హాస్పిటల్కి వచ్చేసారండి. అంబులెన్స్లో మాతో పాటే అత్తయ్య వాళ్ళు కూడా వచ్చారు. ఇంక వాళ్ళ చేత సంతకాలు అవి పెట్టించుకున్నారంటండి. ఇంకా మా మావయ్య గారికి అయితే చాలా భయం వేసేసిందంట, ఇలా అంటున్నారేంటి, గ్యారెంటీ ఇవ్వలేమంటున్నారేంటి అని. ఇంకా మా మావయ్య గారికి అయితే బీపీ డౌన్ అయిపోయిందంటండి. అక్కడే కళ్ళు తిరిగి పడిపోయారంట వాళ్ళు సంతకాలు పెట్టించుకుంటుంటే. అప్పుడే మావయ్య గారు కళ్ళు తిరిగి పడిపోవడం, ఇంకా చాలా గందరగోళం అయితే అయిపోయిందండి. అమ్మ వాళ్ళందరూ చాలా కంగారు పడిపోయి ఇంకా ఆపరేషన్ థియేటర్ బయట ఏడుస్తూ కూర్చున్నారంట, ఇంకా దేవుణ్ణి తలుచుకుంటూ. ఇంకా అన్నయ్య వాళ్ళిద్దరూ ఏంటంటే బ్లడ్ అవసరం అవుతుందేమో అని అన్నారు కదండి, ఇంకా బ్లడ్ బ్యాంకులకు వెళ్ళడం, అలా చూడడం అనమాట. నైట్ లెవెన్ దాటేసింది అండి అప్పటికే. ఎక్కడికి వెళ్ళినా కూడా నా నాది ఓ పాజిటివ్ అనమాట. ఆ బ్లడ్ దొరకలేదంట. ఇంకా పెద్ద అనేది చిన్న అనేది కూడా అదే గ్రూపు, మా చిన్న వదినకు కూడా సేమ్ అదే గ్రూప్ అనమాట. ఇంకా డైరెక్ట్ మనమే ఇద్దాంలే దొరకలేదు కదా అని అనుకున్నారంటండి. ఇంకా ఆ రోజు నాకు ఏమవుతుందా అని అందరూ కూడా చాలా అంటే చాలా భయపడ్డారండి. నాకైతే ఎటువంటి భయం లేదనమాట. ఇంకా ఆపరేషన్ థియేటర్లోకి తీసుకువెళ్ళిన తర్వాత అనెస్థీషియా ఇస్తారు కదా, అనెస్థీషియా ఇచ్చి నాకు ఆపరేషన్ చేస్తున్నప్పుడు కూడా నాకు వామిటింగ్ అయిందండి. ఆ రోజు ఆఫ్టర్నూన్ మా పిన్ని వాళ్ళు అత్తయ్య వాళ్ళు నన్ను చూడడానికి వచ్చారని చెప్పాను కదా, మా పిన్ని వాటర్ మెలన్ తీసుకొచ్చింది. ఒక్క పీస్ తిన్నానండి అంతే. ఆఫ్టర్నూన్ కొద్దిగా భోజనం చేసి ఆ పీస్ చిన్న పీస్ తిన్నాను అనమాట వాటర్ మెలన్. అది వామిటింగ్ అయిపోయింది నాకు. అంటే ఆపరేషన్ చేస్తున్నప్పుడు అనెస్థీషియా ఇచ్చిన తర్వాత మనకి కింద ఏం జరుగుతుందో తెలియదు కానీ పైన అంతా కూడా తెలుస్తుందండి. ఆ డాక్టర్స్ అందరూ కూడా కనిపిస్తారు. అంటే వాళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారు అది మనకి అంతగా క్లియర్గా తెలియదు, మత్ అంటే కొంచెం మత్తులో ఉంటాం కదా, బట్ తెలుస్తుంది అనమాట. కింద అంతా ఏం జరుగుతుంది అనేది స్పర్శ తెలియదు కానీ పైన అంతా కూడా మనకు తెలుస్తుంది. ఆక్సిజన్ పెట్టేస్తారు కదండి, పెట్టేశారు. నాకు ఇంకా కారం వచ్చేసి వామిటింగ్ వచ్చేలా ఉందన్నమాట. నా వెనకాల ఒక డాక్టర్ ఉంటే ఆయన ఇలా చేత్తో ఇట్లా ఇట్లా అంటే ఏంటమ్మా అన్నారు. ఇది తీయండి మాస్క్ అంటే, అంటే ఆక్సిజన్ది పెడతారు కదండి అది తీయండి అన్నాను. ఏమైందమ్మా అంటే సో వామిటింగ్ వస్తుంది అని సైగ చేస్తే ఆయన ఒక చిన్న బౌల్ అయితే పెట్టారనమాట. అందులోకి వామిటింగ్ చేసుకున్నాను ఇలా పక్కకి తిరిగి నేను. అప్పుడు మా సాహితమ్మని ఆల్రెడీ తీసేసినట్టున్నారండి. సాహితీని నా పక్కనే పెట్టి క్లీన్ చేస్తున్నారనమాట. అంటే తుడుస్తారు కదా పైన అంతా కూడా వాటర్తో కడుగుతారు కదా, క్లీన్ చేస్తున్నారు. ఫస్ట్ నేను మా సాహితమ్మని చూసుకున్నానండి. ఎవరో పుట్టారు నాకు, పాప బాబో తెలియదు కానీ ఒక బేబీ అయితే బయటకు వచ్చింది. ఏడుస్తుంది అనమాట బాగా. సో హెల్దీగానే ఉంది అని చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను. నేను సాహితీని అలా చూస్తూ ఉన్నాను. వాళ్ళు మళ్ళీ ఫేస్ ఇటు వైపుకి తిప్పేసి మళ్ళీ ఆక్సిజన్ అయితే పెట్టేశారనమాట. సో నాకు పాప బాబు పుట్టారు, హెల్దీగానే ఉన్నారు అని అనుకున్నాను. ఇంక తర్వాత సాత్విక్ అయితే ఇంక వెంటనే ఎన్ఐసియులోకి అయితే తీసుకువెళ్ళిపోయారంటండి. ఎందుకంటే నాకు ఉమ్మనీరు లీక్ అయిపోయి, అంటే లీక్ అయిపోయింది కదా, సాత్విక్ ఉమ్మినీరు బాగా తాగేశాడంటండి. అది ఊపిరితిత్తుల్లోకి అలా చేరిందంట. సో అందుకని సాత్విక్ని వెంటనే విత్ ఇన్ సెకండ్స్లో పరుగులు పరుగులు పెట్టుకుంటూ లిఫ్ట్లో ఎన్ఐసియులోకి తీసుకువెళ్ళిపోయి సో అందులో బాక్స్లో అయితే పెట్టేశారంటండి. ఎన్ఐసియు అంటే నాటల్ ఇంటెన్సివ్ కేర్ యూనిట్ అనమాట. తల్లి గర్భంలో ఎటువంటి పరిస్థితి అయితే ఉంటుందో సేమ్ అలాగే ఉంటుందండి. చాలా వేడిగా ఉంటుందన్నమాట బాక్స్. ఆ బాక్స్లో వెంటనే పిల్లలకి ఏమైనా ఈ విధంగా ట్విన్ ప్రెగ్నెన్సీతో ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ఎన్ఐసియు ఉన్న హాస్పిటల్స్లో మాత్రమే చూపించుకోవాలండి. పిల్లలకి ఏమైనా ప్రాబ్లం ఉంటే కనుక విత్ ఇన్ సెకండ్స్లో వాళ్ళని ఎన్ఐసియులో పెట్టేస్తే మనకి పిల్లలకి ఎటువంటి ప్రాబ్లం లేకుండా ఉంటుందన్నమాట. అందుకనే ట్విన్ ప్రెగ్నెన్సీతో ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ఎన్ఐసియు ఉన్న హాస్పిటల్స్లో మాత్రమే చూపించుకోవాలండి. ఇంకా సాత్విక్ని బయటికి తీసుకువెళ్ళినప్పుడు అమ్మ వాళ్ళందరూ కూడా బయటే ఉన్నారు కదండి, అన్నయ్య వాళ్ళందరూ కూడా ఒక్కసారి పాప బాబు ఒకసారి చూపించండి అంటే సాత్విక్ని ఇలా చూపించి అలా వెంటనే లిఫ్ట్లో అయితే తీసుకువెళ్ళిపోయారంటండి. ఇంకా బయట నర్సులు అవి బయటకు వచ్చి మీకు మనవడు మనవరాలు పుట్టారు అని అత్తయ్యకి అమ్మకి చెప్పారంట. ఇంకా అందరూ ఎంత హ్యాపీ ఫీల్ అయిపోయారు అంటండి. అప్పటి వరకు టెన్షన్ పడ్డారు కదా, ఇంకా అందరూ కూడా ఊపిరి పీల్చుకున్నారంట అమ్మాయి అబ్బాయి పుట్టారు అని చెప్పగానే. ఇంకా ఆ రోజైతే దేవుళ్ళందరూ నా అందునున్నారేమో, నా పక్కనే ఉన్నారో ఏమో తెలియదు కానండి, ట్విన్ ప్రెగ్నెన్సీలో చాలామందికి హెవీ బ్లీడింగ్ అవి బ్లడ్ అవసరం అవుతుందంటండి. నాకు ఆ రోజు హెవీ బ్లీడింగ్ కూడా అవ్వలేదంట. నార్మల్గానే నార్మల్ డెలివరీ అయినప్పుడు ఎలా అవుతుందో అలాగే అయ్యిందంటండి. వాళ్ళు ఎక్స్ట్రా బ్లడ్ కూడా అడగలేదంట. అన్నయ్య వాళ్ళు బ్లడ్ అడుగుతారేమో, బ్లడ్ ప్యాకెట్స్ దొరకలేదు ఏం చేయాలా అని చాలా టెన్షన్ పడ్డారంటండి. నాకు అంత హెవీ బ్లీడింగ్ కూడా ఏమీ అవ్వలేదంట. ఇంకా నన్ను అయితే ఐసీయూలో పెట్టారనమాట. ట్విన్ ప్రెగ్నెన్సీ కాబట్టి ఆపరేషన్ అయింది కాబట్టి ఐసీయూలో ఒక వన్ డే ఉంచాలి అని చెప్పారంటండి. ఇంక నన్ను ఆపరేషన్ థియేటర్ నుంచి ఐసీయూలోకి తీసుకువెళ్తున్నప్పుడు అమ్మ, అత్తమ్మ, అన్నయ్య వాళ్ళందరూ దగ్గరికి వచ్చేసి ఇంకా నన్ను ముద్దులు పెట్టేసుకుని నీకు పాప బాబు పుట్టారు అని చెప్పారండి. నాకు ఇంకా అప్పుడు కొంచెం మత్తుగానే ఉంది, బట్ వాళ్ళు చెప్పే మాటలు అయితే వినబడుతున్నాయి. అలా తలూపాను. ఇంకా నన్ను ఐసీయూలోకి అయితే తీసుకువెళ్ళిపోయారండి. తీసుకువెళ్ళిన తర్వాత నాకు ఇంకా పూర్తిగా మత్తు వదిలిన తర్వాత ఇంకప్పుడు బాడీ పెయిన్స్ అన్నీ స్టార్ట్ అయ్యాయండి. అటు తిరగడానికి లేదు, ఇటు తిరగడానికి లేదు. బట్ ఐసీయూలో ఉన్న నర్సులు అందరూ కూడా మాట్లాడుకుంటున్నారనమాట. ఆవిడకి చక్కగా అమ్మాయి అబ్బాయి పుట్టారు, చాలా బాగున్నారు పిల్లలు అని వాళ్ళు మాట్లాడుకుంటుంటే నేను విన్నాను. అసలు ఎంత హ్యాపీనో అండి, వాళ్ళని ఎప్పుడెప్పుడు చూసేసుకుందామా, ఈ ట్వంటీ ఫోర్ అవర్స్ ఎలా గరు గడుస్తాయా అని అనుకున్నాను అనమాట. సాహితీ సాత్విక్ పుడుతున్నప్పుడు, నాకు ఆపరేషన్ జరుగుతున్నప్పుడు అర్జున్ నా పక్కన లేరండి, అప్పుడు గోవాలో ఉన్నారనమాట. నాకు ఉమ్ము నీరు లీక్ అవుతున్న రోజునే ఫోన్ చేస్తే ఆయన నెక్స్ట్ డేకి, అంటే వన్ డేలో రాలేరు కదండి, ట్వంటీ ఫోర్ అవర్స్ జర్నీ ఉంటుంది కదా. నేను ఐసీయూలో ఉన్నప్పుడు కూడా రాలేదు. ఐసీయూలో నుంచి రూమ్కి షిఫ్ట్ చేస్తున్నప్పుడు నన్ను ఆ రోజు అప్పుడు ఆ టైంకి వచ్చారనమాట. వచ్చిన తర్వాత నాకంటే ముందు అర్జునే పిల్లల్ని చూశారండి. ఇంకా నేను రూమ్కి వచ్చిన తర్వాత ఇంక పిల్లల్ని ఎప్పుడెప్పుడు చూద్దామా, ఎప్పుడెప్పుడు నాకు ఇస్తారా అని అనుకున్నాను. కానీ సాహితీని నెక్స్ట్ డేనే తీసుకొచ్చి నా పక్కన అయితే పడుకోబెట్టారండి. బట్ సాత్విక్ని అయితే బాక్స్లోనే ఉంచారనమాట. సాత్విక్ని ట్వెల్వ్ డేస్ ఉంచినట్టున్నారండి బాక్స్లో. చాలా తక్కువ వెయిట్తో పుట్టారండి ఇద్దరు కూడా, ఎందుకంటే చాలా ఎర్లీగా సెవెంత్ మంత్ ఎండింగ్లోనే డెలివరీ అయిపోయింది కాబట్టి.
One and half K G, Satvik one and half K G ఉన్నట్టున్నాడండి. సాహితీ కొంచెం ఎక్కువ ఉంది అంతే, వన్ అండ్ హాఫ్ కంటే కొంచెం ఎక్కువ ఉందన్నమాట. సాత్విక్ విషయంలో మాత్రం మమ్మల్ని డాక్టర్స్ చాలా భయపెట్టేశారండి. రోజుకొక ప్రాబ్లం చెప్పేవారనమాట. అసలు ఎన్ఐసికి రోజుకి టెన్ థౌజండ్ కట్టించుకునేవారండి అప్పట్లో. ఇప్పుడు నాకు తెలిసి అది ఇంకా ఎక్కువ అయి ఉంటుంది. రోజుకి టెన్ థౌజండ్ ఓన్లీ ఎన్ఐసియూకే అయ్యేదన్నమాట, మెడిసిన్స్కి వీటికి కాకుండా. చాలా మనీ అయితే ఖర్చు అయిందండి. ట్విన్ ప్రెగ్నెన్సీ డెలివరీ అయిన తర్వాత మేము హాస్పిటల్ నుంచి బయటపడడానికి త్రీ ల్యాక్స్ వరకు ఖర్చు అయింది. ఇంకా ఆ డబ్బు గురించి కానీ వాటి గురించి ఎప్పుడు మేము ఎప్పుడు ఈ రోజు వరకు కూడా ఆలోచించలేదు. సో సాహితీ సాత్విక్ ఇద్దరుని తీసుకుని సేఫ్గా నేను హాస్పిటల్ నుంచి బయటకు వచ్చాను కదండి. ఆ రోజు నా ఆనందానికి అయితే అవధులు లేవు. మన లైఫ్లో ఏది జరిగినా మన మంచికే అంటారు కదండి. నేను నర్సాపురంలో సరైన హాస్పిటల్లో చూపించుకోలేదు అని అన్నాను కదండి. అక్కడి నుంచి మేము భీమవరం హాస్పిటల్కి రావడం, ఆవిడే చెప్పారులేండి ఈ హాస్పిటల్కి వెళ్ళండి అక్కడ ఎన్ఐసియు ఉందని. ఇంక ఈ హాస్పిటల్కి రావడం, ఇక్కడ సేఫ్గా డెలివరీ అవ్వడం, వెంటనే ఎన్ఐసిలో పెట్టడం పిల్లల్ని, ఇంకా వాళ్ళు కూడా హెల్తీగా ఉండడం, అంతా కూడా ఏది జరిగినా కూడా నా మంచికే జరిగింది, దేవుడు నా పక్కనే ఉన్నాడు అని అనిపించింది అనమాట. ఇంకా సాహితీ సాత్విక్ ఇద్దరిని తీసుకుని ఇంటికి వచ్చిన తర్వాత పిల్లలిద్దరూ చాలా వీక్గా ఉండేవారండి. అసలు పట్టుకోవడానికి ఎత్తుకోవడానికి కూడా భయం వేసేదన్నమాట. అంత సన్నగా ఉండేవారు. వీళ్ళకి త్రీ మంత్స్ వచ్చే వరకు కూడా అసలు సరైన నిద్ర కూడా ఉండేది కాదండి నాకు అమ్మకి అయితే. సాహితీని ఎక్కువగా అమ్మ చూసుకునేది, సాత్విక్ని నేను చూసుకునేదాన్ని అనమాట. ఎవ్రీ టూ అవర్స్కి నైట్ కూడా అండి, ఎవ్రీ టూ అవర్స్కి ఒకసారి ఫీడింగ్ ఇచ్చేదాన్ని. ఇద్దరికి ఇవ్వడం కుదరదు కాబట్టి బాటిల్లో పిండేసి పాలన్నీ కూడా ఒక బాటిల్లోకి పిండేసుకుని పెట్టుకునేదాన్ని అనమాట రెడీగా. టూ అవర్స్కి ఒకసారి టూ అవర్స్కి ఒకసారి నైట్ కూడా అసలు నిద్ర ఉండేది కాదండి వీళ్ళకి. త్రీ మంత్స్ వచ్చే వరకు కూడా, త్రీ ఫోర్ మంత్స్ వచ్చే వరకు కూడా అలా కష్టపడ్డాము. ఇంకా త్రీ ఫోర్ మంత్స్ వచ్చిన తర్వాత నార్మల్ బేబీస్ ఎలా ఉంటారో హెల్తీగా అలా తయారైపోయారండి. అంత కేరింగ్గా అయితే వాళ్ళని చూసుకున్నాం మేము. ట్విన్స్ని పెంచాలి అంటే అంత ఈజీ విషయం ఏం కాదండి. ఇంట్లో కంపల్సరీ అమ్మ సపోర్టు, వదినల సపోర్టు, అత్తమామల సపోర్టు కంపల్సరీ ఉండాలన్నమాట. నాకైతే మా అమ్మ ట్వంటీ ఫోర్ అవర్స్ నా పక్కనే ఉండేదండి. మా వదిన వాళ్ళు ఇంట్లో పనులన్నీ కూడా మా వదిన వాళ్ళు చేసేసేవారు కాబట్టి అమ్మ నా దగ్గర ఉండడానికి వీలయ్యేదన్నమాట. మా వదిన వాళ్ళు, అమ్మ అందరూ కూడా అండి ఆ టైంలో నాకు చాలా సపోర్టివ్గా ఉన్నారు. ఈరోజు సాహితీ సాత్విక్ ఇద్దరు ఈ విధంగా హెల్తీగా ఉన్నారు అంటే సో వాళ్ళందరూ కూడా కారణం అనమాట. ముఖ్యంగా మా చిన్న వదినండి. నాకు డెలివరీ అయిన తర్వాత నేను చిన్నన్నయ్య వాళ్ళ ఇంట్లో ఉన్నానన్నమాట. పెద్దన్నయ్య చిన్నన్నయ్య ఇద్దరు నర్సాపురంలోనే ఉండేవారు. అయితే చిన్నన్నయ్య హౌస్ కొంచెం పెద్దది, అందుకని చిన్నన్నయ్య ఇంట్లో ఉండేదాన్ని. ఇంకా డెలివరీ అయిన తర్వాత రిలేటివ్స్ అందరూ కూడా, అత్తయ్య గారు తరపు వాళ్ళు, మా అమ్మ తరపు వాళ్ళు అందరూ ప్రతిరోజు ఎవరో ఒకళ్ళు వస్తూనే ఉండేవారండి.
ఇంకా వాళ్ళకి టీలు పెట్టివ్వడం, నాకు బాలింత పచ్చం కాబట్టి నాకు ఇంకా సెపరేట్గా ఫుడ్ వండటం, ఒక పక్కన పిల్లల్ని చూసుకోవడం, అంటే స్నానాలు అవి అమ్మ చేయిస్తూ ఉండేది కదండి, నీళ్లు కాయడం, ఇలా మా చిన్న వదిన అయితే నాకు చాలా సేవలు చేసిందండి ఆ టైంలో. మా చిన్న వదిన అలాగే పెద్ద వదిన కూడా వస్తూ ఉండేదన్నమాట. ఇంకిద్దరు నాకైతే చాలా సపోర్టివ్గా ఉన్నారు. వాళ్ళిద్దరి రుణం నేను ఎప్పటికీ తీర్చుకోలేను. అలాగే చిన్నన్నయ్య కూడా అండి. పిల్లల్ని ఎవ్రీ వన్ వీక్ ఒకసారి మేము టెస్ట్లకి అవి తీసుకువెళ్తూ ఉండేవాళ్ళం. అవి అవి చెకప్ చేస్తూ ఉండేవారండి, కళ్ళకి టెస్ట్లు అవి చేస్తూ ఉండేవారు అనమాట. ఇంకా అన్నయ్య ఎన్ని పనులు ఉన్నా సరే పక్కన పెట్టేసి పిల్లల్ని హాస్పిటల్కి తీసుకురమ్మన్న ప్రతిసారి కారులో మమ్మల్ని హాస్పిటల్కి తీసుకువెళ్తూ ఉండేవాడు. ఈ విధంగా అందరి సపోర్ట్ వల్ల నా పిల్లలు ఇప్పుడు చాలా హెల్తీగా ఉన్నారండి. ఇంకా సాహితీ సాత్విక్ ఇద్దరికి కూడా వన్ ఇయర్ వచ్చే వరకు అమ్మ నాతోనే ఉందండి. ఉండాలి కూడా, ట్విన్స్ని మేనేజ్ చేయడం అంత ఈజీ కాదండి. ఒక్కరిని చూసుకోవడమే కష్టం కదండి ఈ కాలంలో, ఇద్దరిని ఒక్కళ్ళు చూసుకోవడం అనేది కొంచెం కష్టమే. అందుకని one one and half year వచ్చే వరకు కూడా మనతో పాటు ఎవరో ఒకరు ఉండాల్సిందే. సో ఆ విధంగా నాతో అమ్మ వన్ ఇయర్ పాటు ఉండిపోయిందనమాట. నా twin pregnancy journey, delivery రెండు కూడా ఈ విధంగా కొంచెం టిపికల్గా అలా జరిగాయన్నమాట. బట్ అందరి pregnancy journey ఇలా ఉండదండి. కొంతమందికి pregnancy journey, twin pregnancy journey చాలా హెల్తీగా చాలా హ్యాపీగా ఉంటుందండి. నైన్త్ మంత్ వచ్చే వరకు కూడా చాలా హ్యాపీగా వాళ్ళు ట్విన్ ప్రెగ్నెన్సీ జర్నీని ఎంజాయ్ చేస్తారు. అందరికీ ఇలాగే ఉంటుంది అని అస్సలు అనుకోవద్దు. పాజిటివ్గా ఉండండి, పాజిటివ్గా ఆలోచించండి, అంత మంచిగా జరుగుతుంది. సో ఈ వీడియోని ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను. Thanks for watching. Bye.